Hi అండి, welcome to nagasree diaries. నేను మీ సురేష్. ఈరోజు కలెక్షన్ స్టార్ట్ చేసే ముందు ఈరోజు ఒక స్పెషల్ డే అండి, మేడంది బర్త్డే అండి. ఎవ్రీ ఇయర్ భోగి వస్తుంది, భోగి రోజు నాగశ్రీ గారి birthday. Many more happy returns of day అండి. నా తరపున, గరిమిల్లా స్టాఫ్ అందరి తరపున, గరిమిల్లా సబ్స్క్రైబర్ అందరి తరపున కూడా మీకు నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతాం. మీరు అందరూ చెప్పారండి విషెస్, చెప్పకపోతే ఇందులో చెప్పేసేయండి. కోటాస్లో, సిల్క్ కోటాస్లో థ్రెడ్ ఎంబోజ్ వచ్చి అసలు బుటీ కూడా చాలా నీట్గా ఉందండి. బోర్డర్ అంతా కూడా చూసామంటే చక్కగా నీట్గా లైన్స్ బోర్డర్ అనమాట. ఇవి ఏజ్ లిమిట్ అలా ఏముండదండి, ఎవరైనా కట్టొచ్చు. వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ ఉంటుందన్నమాట. కొత్త డిజైన్స్ సిల్క్ కోటాస్లో రెగ్యులర్గా మనం సేల్ చేస్తూనే ఉన్నాము. బట్ ఈ ఈరోజు ఈ వీక్ వచ్చిన కలెక్షన్ చెప్పొచ్చు అనమాట. ఫోర్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ వచ్చినాయండి. ఒక్క దాని మించి ఒకటి వచ్చినాయి. మంచి బాటిల్ గ్రీన్, రెడ్కి వచ్చింది, ఎంత బాగుందో. మీకు వీడియోలో అన్నీ నేను పెట్టలేదండి, ఇంకా వీటిలో చాలా చాలా ఉన్నాయి. మీకు ఇన్ కేస్ ఏదైనా కలర్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ మీరు కాంటాక్ట్ అయితే చక్కగా మనం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వాట్సాప్ సర్వీస్ ఉంటుంది, అందులోనూ చేసు చూడొచ్చు మీరు. లేదు వీడియో చూస్తూ బుక్ చేసుకోవచ్చు అని చూసుకోవచ్చు అండి. All over India free shipping ఉంటుంది, తెలుసు కదా. ఇవన్నీ కూడా మనకి సిల్క్ కోటాలోనే ఫోర్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లోనే కలెక్షన్స్ అనమాట. బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో. మనకి జరీ బార్డర్ వద్దు, సింపుల్గా ఉండాలి, సాటిన్ స్టైల్లో కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు. లేదు మనకి మంచి బుటా కాన్సెప్ట్లో ఉండాలి, బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా ట్రెడిషనల్ జరీ బార్డర్ వచ్చి కావాలనుకుంటే ఇలా. కలర్ మీద చూడండి ఎంత నీట్గా ఉందో, మంచి హైలైట్ ఉంటుంది. ఇలా ఏ కలర్కి ఆ కలర్ అండి. పర్పుల్ చూడండి ఎంత బాగుందో, మంచి బ్రింజాలండి. బ్రింజాల్లో కూడా చాలా బాగుందండి. మెయిన్ ఆ గోల్డ్ ఆ సిల్వర్ లైన్స్ వస్తున్నాయి కదా, అక్కడ చాలా బాగుంది. రెగ్యులర్ కడ్డీ బార్డర్ అందరూ కడుతుంటారు, అలా కాకుండా కొత్తగా లైన్స్ చాలా లేటెస్ట్గా ఉంది. నెక్స్ట్ మెరూన్ అండి. అసలు ఇందులో కలర్స్ అన్నీ బాగున్నాయి. డార్క్ కలర్స్ అనుకుంటున్నాం కానీ మీకు పేస్టల్ కావాలా, షేడెడ్ కావాలా, అవి కూడా ఉన్నాయి. మీరు ఏం లేదండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు సిల్క్ కోట లవర్స్ అయితే కనుక లైక్ చేయండి ఒకటి. కలెక్షన్ చూడండి ఎంత బాగున్నాయో, ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట. పళ్ళులు అన్నీ కూడా ఇలా షార్ట్ పళ్ళులు వస్తాయి. మీకు పళ్ళు చూడలేదు అనుకుంటే ఇలా పళ్ళులన్నీ షార్ట్ పళ్ళు. నెక్స్ట్ ఈ వెరైటీ చూసామంటే ఇది మనకి ఫోర్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో వస్తుందండి. బోర్డర్ చూసామంటే ఇలా ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పేస్తాను అంతే, four two double nine. Four two double నైన్లో లైట్ వెయిట్లో ఆనియన్ పింక్ చాలా బాగుంది కలర్ కూడా. ఇదంతా చూపించమాట. మంచి పిస్తా గ్రీన్కి బార్డర్ ఇలా వస్తుంది. కలర్స్ అన్నీ కూడా మంచి ప్యాస్టల్ టోన్స్ వచ్చినాయి కదా, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ ఉంటుంది. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి, అందులో సిల్క్ కోట అంటే లైట్ కలర్సే కదా. మీకు డార్క్ కావాలంటే డార్క్ కూడా తెప్పించాము. చూడండి స్కై బ్లూ కూడా చాలా బాగుంది. మంచి పీచు కాదు అలానే రస్ట్ కాదండి, మిడిల్లో వచ్చింది. చాలా కొత్తగా ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతే ఇలా లైన్స్లో దోరియా కాన్సెప్ట్లు చూడండి ఎంత బాగుందో. ఈ శారీస్ అండి ఫస్ట్ టైం ఇలా శారీగా వేర్ చేస్తున్నారు. తర్వాత ఫ్రాక్ చేపించారండి ప్రమీలా గారు, చాలా బాగుందన్నమాట. అంటే వాళ్ళ పాప యూనిక్ డ్రెస్సెస్ కావాలనుకున్నప్పుడు లైట్ వెయిట్ ఉంటుంది, ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి కట్టారంటే నేను మళ్ళీ రిపీట్ చేయట్లేదు సురేష్ అంటున్నారు. అలా ఫ్రాక్స్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా క్లోజ్ డిజైన్ వస్తుంది ఎండ్ వరకు కూడా. శారీగా యూజ్ చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కానీ స్కర్ట్స్ కానీ పిల్లలకి అలా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. లేదు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారంటే రెండు పావడాస్కి వెళ్ళిపోవచ్చు. చూడండి రెడ్ విత్ గ్రీన్ ఎంత బాగుందో కాంబినేషన్. మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చింది, బట్ కోటాలో అండి చాలా బాగుంది పార్టీ వేర్కి. ఎప్పుడు పట్టు చీరలు ఏం కడతారండి, అప్పుడప్పుడు ఇలా ఫ్యాన్సీ కోటాస్ కూడా చాలా నీట్గా ఉంటాయి. పట్టు అంటే వెయిట్ బరువు అనుకుంటూ ఉంటారు కదా, మళ్ళీ అకేషన్ కోసం వెయిట్ చేయాలనుకుంటారు. ఇవనుకోండి సరదాగా ఏ అకేషన్ కైనా కట్టేయచ్చు. గ్రీన్కి వచ్చండి ఎంత బాగుందో. గ్రీన్కి పళ్ళు వచ్చేసరికి మంచి బ్రొకేట్ స్టైల్లో బార్డర్ చూసామంటే ఇలా బ్లౌజ్ చూడండి నీట్గా బ్రొకేట్ కాన్సెప్ట్ చాలా యూనిక్గా ఉంది. నెక్స్ట్ షేడెడ్ అండి. అంటే మాకు సింగిల్ టోన్స్ సింగిల్ కలర్స్ కట్టాం సురేష్, కొత్తగా ఉండాలి అనుకుంటే ఇలా టూ టోన్కి వెళ్ళిపోవచ్చు. షేడ్ చూడండి రస్ట్ విత్ పింక్లో పింక్ కూడా చూసామంటే స్కర్ట్ బార్డర్, పళ్ళు చూసామంటే చక్కగా మంచి రిచ్ పళ్ళు, మిడిల్ అంతా కూడా సింపుల్ జరీ వీవింగ్ అనమాట. మెయిన్ శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అండి. ఈ ఒక్క బ్లౌజ్ ఉందంటే మినిమం ఒక ఫైవ్ టు టెన్ శారీస్కి మ్యాచింగ్ అయిపోద్ది. అదేంటి సురేష్ బ్లౌజ్కి శారీకి సంబంధం ఏంటంటే ఇప్పుడు ఇలా బెనారసి జొకార్ స్టైల్లో బ్లౌజెస్ చాలా బాగుంటుంది. ఇది వార్పు వెప్ట్ రెండు కూడా పట్టు మీద వచ్చిందండి. మనకి సిల్క్ కోట అంటే వార్పు వచ్చేసరికి సిల్క్, వెప్ట్ వచ్చేసరికి కోట అండి. ఇది మనకి హండ్రెడ్ బై వన్ ట్వంటీలో వచ్చింది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి సెవెన్ ప్లస్ రేంజ్లో వస్తాయి. బోర్డర్ చూసామంటే అలా వస్తుంది. చక్కగా క్వాలిటీ ఏంటి, కాంబినేషన్స్ ఏంటో డైరెక్ట్ చెప్పేస్తామండి. ఏదంటే ప్యూర్ అయితే ప్యూర్ చెబుదాం, సెమీ అయితే సెమీ చెబుదాం. ఆ బడ్జెట్ ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు చక్కగా తీసుకుంటారు. ఇవన్నీ కూడా మనకి ప్యూర్లో అండి. ప్యూర్లో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తాయి అన్నమాట. చిన్న బాటిల్ కూడా తీసుకున్నాం మనం, నిన్న వచ్చినాయి కదా మనకి. ఇలా షేడెడ్లో చూసామంటే మంచి కలర్ కాంబినేషన్ చూడండి. అంటే రెగ్యులర్గా మీరు సీ గ్రీన్ కట్టున్నారు అనుకుంటే స్కై బ్లూ మ్యాచింగు. అసలు మెయిన్ మెయిన్ మాస్టర్ వేర్ అవడం వల్ల కలర్ టోన్స్ హైలైట్కి ఇచ్చాడండి. నాకైతే వీడియో చాలా బాగుంది. That madam birthday రోజు వీడియో రిలీజ్ అవడం ఇంకా హైలైట్ ఉందన్నమాట.
ఉన్నట్టే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ సిల్క్ కోటకు వెళ్ళిపోయేవాళ్ళు. నేను ఒక చీర పక్కన పెట్టానండి, చూడండి షా షేడ్. ఇండియా వచ్చిన తర్వాత ఇద్దాం గిఫ్ట్. అది బాగుందా? కలర్ చాలా బాగుంది. మంచి లెమన్ ఎల్లో అండి. ఎల్లోలో కూడా జీరో టు హండ్రెడ్ డైలాగ్ వచ్చిందనమాట. పైన చూస్తే డార్క్ టోన్ వస్తుంది, కింద సరికి లైట్ రేడియము. కలెక్షన్స్ అయితే వీడియోలో ఇవాళ చాలా చాలా బాగున్నాయి. పళ్ళు బ్లౌజ్ చూడండి కొత్తగా అనమాట. ఇలా మీకు రెగ్యులర్ కాకుండా సంథింగ్ రేర్గా చాలా డిఫరెంట్గా వచ్చినాయండి. ఇవన్నీ కూడా షేడెడ్లో హైలైట్ ఉన్నాయి. ఈసారి సిల్క్ కోట పొంగల్ టైంలో ఫెస్టివల్ ఎలాగ జరుపుకుంటారు, కోటాస్తో ఫెస్టివల్ జరుపుకుందాం మనం. అంత బాగున్నాయి కలర్స్. నెక్స్ట్ వీడియోకి వెళ్దామండి, స్కిప్ చేయకుండా చూడండి. కోరాస్లో రెగ్యులర్గా మనం బుటాస్ చూసుంటాం, లేకపోతే ప్లెయిన్ చూసుంటాం, కానీ చెక్స్ అండి. మీరు చెక్స్ చూడంగానే బెన్నీ క్రేప్ అనుకోని భానుమతిగా చెక్స్ అనుకోకండి. కోరాలో చెక్స్ that చూసామంటే పళ్ళు షార్ట్ పళ్ళు అనమాట. మెయిన్ శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్, ప్యూర్ బ్లౌజ్ వచ్చింది. మీకు ఈ ప్యూర్ బ్లౌజు చక్కగా చందేరి శారీస్కైనా ఫ్యాన్సీ కోరాస్కైనా దేనికైనా యూజ్ అవుతుందండి. మంచి ప్యూర్లో వచ్చింది. మీకు ఓన్లీ బ్లౌజ్ కాస్ట్ ఎంత ఉంటుందో మీకే తెలుసు, నేను చెప్పే కంటే కూడా. శారీ అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా క్లోజ్ చెక్స్ వస్తుంది అనమాట. ఇలా కోరాస్లో కావాలని ఉన్నాయి, లేదు మనకి ఇలా వర్టికల్ లైన్స్ వచ్చి మిడిల్ అంతా కూడా సింపుల్ మోటిఫ్లా వస్తుంది అనమాట. బోర్డర్ చూసామంటే చక్క చిన్న బోర్డరు. పళ్ళు చూడండి మంచి ఎల్లో అండి. మేడం ఉంటే మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, అంతే. అంత బాగుంది కలరు. బ్లౌజ్ కూడా శారీకి హైలైట్ అండి. బ్లౌజ్ చూడండి, మెయిన్ ఈ శారీ బ్లౌజ్ మీద దృష్టి పెట్టండి, మల్టీపర్పస్ అనమాట. ఇవాళ శారీస్ కొంటున్నాం, మీరు చూసుకోవచ్చండి. శారీస్ కొంటున్నాం సురేష్, బ్లౌజ్ స్టిచ్చింగ్ చాలా ఇబ్బంది అయిపోతుంది. ఒక బ్లౌజ్ ఒకసారి కాదు మల్టీపర్పస్ కావాలన్నారు. అలా అండి. ఇందులో కలర్ ఏం లేకపోవడం వల్ల మీరు వేరే శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచి pure blouse, pure Banarasi jacquard blouse వచ్చినాయి లైట్ వెయిట్లో. ఇవన్నీ కూడా సెవెన్ త్రిబుల్ నైన్లో వస్తున్నాయండి. చాలా ఉన్నాయి కొత్తగా. నెక్స్ట్ కలర్ చూడండి, రియల్గా ఈ మధ్యకాలంలో ఈ కలర్ రావట్లేదండి. మంచి కోరాలో చాలా బాగుంది కలరు, హైలైట్ ఉంది ఇది. ఇవన్నీ కూడా సెవెన్ టూ డబల్ నైన్లో వస్తున్నాయి అనమాట. Seven two double nine madam, seven two double నైన్లో చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయి. కొత్త కొత్త కలర్స్ చూడండి. ఈ శారీకి బ్లౌజ్ చూసలేదు కదా, బ్లౌజ్ మళ్ళీ ఇది కూడా ప్యూర్ పట్టులో వస్తుందండి. ఇలా డిజైనర్ బ్లౌజ్. మీరు అబ్జర్వ్ చేస్తే బ్లౌజ్ ఎంత యూనిక్గా ఉన్నాయంటే అంత యూనిక్గా ఉన్నాయి. మీరు ఇక్కడ దాకా రాలేము, మీరు వచ్చేటానికి ఐటెం లేదు అని ఫీల్ అయితే చక్కగా వీడియో కాల్లో బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా డిజైనర్స్ సింగిల్ సింగిల్స్ వస్తున్నాయి. ఇలాంటి కలెక్షన్స్ ఎప్పుడు రావండి, చాలా రేర్గా వస్తుంటాయి. వచ్చినప్పుడు ఇలా ఇచ్చోండి. ఫ్యూజన్ కాన్సెప్ట్, కోరా టిష్యూ ఇలా వస్తుందన్నమాట. ఆల్టర్నేట్లో ఫ్యూజన్ వచ్చింది కదా, ఎక్కడికో టూ హైలోకి ఏం లేదండి, మంచి బడ్జెట్లోనే ఉంది. సెవెన్ త్రిబుల్ నైన్లో సెవెన్ త్రిబుల్ నైన్కి బ్లౌజ్ నీట్గా ఉంది, శారీ అంతకన్నా బాగుంది, ప్యాటర్న్ ఇంకా చాలా బాగుంది కోరాలో. నెక్స్ట్ ఇచ్చోండి, జాల్ జామ్దాని కాన్సెప్ట్లో వస్తుందన్నమాట. ఇలా ఆలో జాల్ డిజైన్ వచ్చి మళ్ళీ బాగా ట్రెండ్ అవుతుందండి ఇలా జాల్స్లో. ఇవన్నీ కూడా మనకి సెవెన్ వన్ డబల్ నైన్లో వస్తుంది. చాలా యూనిక్ ఉంది కలర్ కాంబినేషను, కొత్తగా ఉంది. ఇవన్నీ కూడా అందులోనే టోన్స్ అండి. ఆనియన్ పింక్ చూడండి, రియల్గా ఆనియన్ స్లైస్ కలర్ ఏదైతే ఉందో అలా ఉంది. ఈసారి కలర్స్ మటుకి చాలా బాగున్నాయండి. నాకేనా మీకు కూడా నచ్చుతున్నాయా? మంచి కలర్స్. ఇందులో మీ ఫేవరెట్ కలర్ ఏమనుకుంటున్నారు? మీరు ఏదన్నా పర్టికులర్ కలర్ అనుకుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ట్రిప్ ట్రై చేద్దాము. నెక్స్ట్ మీ అందరి ఫేవరెట్ మన గర్మిళ్ళకి గద్వాల తర్వాత నెక్స్ట్ వచ్చే ఐటెంలో వీడియో చూద్దామండి. కోరాసు ఎన్ని ట్రిప్స్ పెడుతున్నా ఐటెం వస్తూనే ఉందని నేను వీడియో చేయట్లేదు. సురేష్ వీడియో చేస్తేనే మాకు అర్థమైద్ది, నువ్వు వాట్సాప్లో పంపించినా కానీ అర్థం కావట్లేదు అన్నారు. ఇలా ఎడిట్ అయిపోతే ఎలా అండి? వీడియో చూస్తేనే కొందాం అనుకుంటే అన్నీ ఇంక ఓన్లీ వీడియో చేయాలంటే మేడం గారు స్లాట్స్ నైంటీ స్లాట్స్లో మనకు థర్టీ ఇవ్వాల్సిందే, ఇవ్వట్లేదండి. మీరు వచ్చినా మీరు అడగండి, గర్మిళ్ళకి స్లాట్స్ పెంచాలా వద్దా? చూసామంటే కోరాలో బార్డర్ చూసామంటే చక్కగా కాంట్రాస్ట్ వచ్చి నీమ్ జరీ అండి, ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా సెవెన్ త్రిబుల్ నైన్లో వస్తున్నాయి అనమాట. రిపీట్ రిపీట్ వస్తున్నాయండి సేమ్ షేడ్స్. చాలామంది కావాలని లాస్ట్ టైం వీడియో చేసాము, దగ్గర దగ్గర three to four hundred saris చేశాను. మీకు వీడియో రిలీజ్ అయిన వన్ ఆర్ టూ డేస్లోనే మీరు అడిగిన శారీస్ లేవని చెప్పాను. పండగ ముందు మిమ్మల్ని డిసప్పాయింట్ చేశానని చెప్పని నేను చాలా చాలా ఇవన్నీ కూడా ఎయిర్ డ్రైవ్లో ఇప్పుడు కూర బెనారస్లో చాలా వింటరు చాలా హెవీగా ఉందండి, అసలు పాలిష్ అవ్వట్లా. ఇవన్నీ కూడా మనకి హీట్ బ్లోయర్లో డ్రై చేపించి తీసుకొచ్చాం అనమాట ఇంత ఫాస్ట్గా. ఇవన్నీ సెవెన్ త్రిబుల్ నైన్లో మీరందరూ ఎంతగానో అడిగిన స్టాక్ అనమాట. మళ్ళీ రీస్టాక్ అయినాయండి. కలెక్షన్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ చూడండి మెయిన్. ఈసారి కలర్స్ కూడా కొత్త కలర్స్ వచ్చినాయి. నేనేం చెప్పానంటే లాస్ట్ టైము ఈ కలర్స్ ట్రిప్ ట్రిప్కి కలర్స్ అడుగుతున్నానండి. వేవర్ని కొత్త చేయమంటే అన్న నువ్వు మ్యాచింగ్ చెప్పు అంటున్నాడు. అందుకని ఒక కలర్ చార్ట్ పంపించాను, ఆ కలర్కి ఆ మ్యాచింగ్ అని చెప్పని ఒక ఫైవ్ ట్రిప్స్ అవే రెగ్యులర్గా రిపీట్ చేయమని చెప్పాను. అంత బాగున్నాయి కలర్ మ్యాచింగ్స్. స్కై బ్లూకి పర్పుల్ చూడండి ఎంత నీట్గా ఉందో, కొత్త కలర్స్ అనమాట. మీ దగ్గర ఎన్ని శారీస్ ఉన్నా మన మ్యాచింగ్స్ మటుకు ఉండవండి. పింక్ ఉండొచ్చు, పింక్కి పర్పుల్ అది శారీ అంటే. ఇది చూడండి మంచి వైన్కి పిస్తా గ్రీన్ అండి. దట్టు ఆ నీమ్ జరీలో, అదే గోల్డ్ జరీ మీద వస్తే మళ్ళీ ఈ లుక్ ఉండేది కాదు. నీమ్ జరీ రావడం, అందులో ఆ పిస్తా గ్రీన్ రావడం వల్ల హైలైట్ అయింది. మంచి జామ్దాని బుట్టి అనమాట ఇలా. ఇది చూడండి ఇంకా బాగుంది.
ఇది ఫాన్స్ కాదు, ఆనియన్ స్లైడు కాదండి, మిడిల్లో వస్తుంది. బార్డర్ చూసామంటే చక్కగా జామ్దాని స్టైల్లో మంచి బార్డర్ గ్రీన్ అండి. పళ్ళు చూసామంటే ఇలా జరీ అండ్ సిల్వర్ ఆల్టర్నేట్ వస్తుంది. ఇవన్నీ కూడా బ్లౌజెస్ చాలా డిఫరెంట్గా వస్తాయి. ఈ సారీ స్పెషల్ బ్లౌజ్ ఏంటంటే చిన్న చిన్న బూటీలో మల్లె మొగ్గల్లా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా హైలైట్ ఉంటాయి అన్నమాట. కలర్స్ కాంబినేషన్స్ అయితే ప్రతి చీర డిఫరెంట్ అండి. కోరా లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు I close చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇది చూడండి, హాఫ్ వైట్కి ఒక ఫైవ్ సారీస్ తెప్పించంట, మళ్ళీ అడుగుతున్నారు. ఈ మిడిల్ బుట్టి చేంజ్ అవుతూ ఉంటుంది, కలర్ కాంబినేషన్ ఎప్పుడూ రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది. ఇది ఇది చూడండి, మంచి రస్ట్లో ఆరెంజ్, ఆరెంజ్ కూడా అండి మంచి సింధూరం కలర్ తీసుకున్నా, ఎందుకంటే ఇది చూడండి, ఇది ఇలా సింధూరం షేడ్ కూడా ఎగ్జాక్ట్ సింధూరం వచ్చింది, చాలా బాగుంది. ఇది చూడండి, స్కై కాదు అలా అని చెప్పని మనకి ఇది సీ గ్రీను కాదు, డిఫరెంట్ షేడ్ వచ్చింది అనమాట. అంటే మనకి వాటర్ బ్లూ లాగా డిఫరెంట్గా. బ్లౌజ్ చూసామంటే చక్కగా ఇలా ప్లెయిన్ వచ్చింది. ఇది క్లాత్ కూడా హెవీ వచ్చింది. రెగ్యులర్గా అవన్నీ కూడా టూ ప్లే వస్తుంది, ఇవి ఇంకొంచెం హెవీలో వచ్చింది. బట్ ప్రైస్ మటుకి సెవెన్ త్రిబుల్ నైన్లో వస్తుంది. అన్నీ ఆ క్వాలిటీలో రావాలంటే కష్టం అండి. బట్ ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సెవెన్ త్రిబుల్ నైన్కి మీరు చూసుకోకల్లా డబుల్ వర్క్లో హైలైట్ అంటే హైలైట్ కాంబినేషన్స్. ఇలాంటి కలర్స్, ఇలాంటి కాంబినేషన్స్ గర్మీలో ఎప్పుడూ ఉంటాయండి. కోరాస్ చూసాము, కోటాస్ చూసాము, ఆర్గంజా చూసాము. ఇప్పుడు ఇది వచ్చేసరికి సాఫ్ట్ టిష్యూలో మ్యాట్ వర్క్ అండి. మ్యాట్ వర్క్ ఏంటంటే చక్కగా నీట్గా ఉంటుంది. శారీస్ ఏంటంటే ఫార్టీ ప్లస్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఫిఫ్టీ టు సిక్స్టీలో కొంచెం డిఫరెంట్గా కట్టాలి, మరి వర్క్లు అంటే పెద్దవాళ్ళు కడుతున్నారు కదా అని ఉన్నారు. చక్కగా మీ ఏజ్ వాళ్ళు కూడా కట్టేయచ్చు అనమాట. ఫార్టీ టు ఫిఫ్టీ వాళ్ళు కూడా నీట్గా ఎవరైనా కట్టొచ్చండి. వేసే బ్లౌజ్ వేరియేషన్ ఇవాళ శారీ సేమ్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ ఇలా ఇది చూసామంటే ఎంత డిఫరెంట్గా వచ్చిందంటే ఇలా. నెక్స్ట్ చూసామంటే ఇవన్నీ కూడా మనకి ఆర్గంజాలోనే హ్యాండ్లూమ్ ఆర్గంజా అండి. సో ప్రింట్ చూడండి ఎంత నీట్గా ఉందంటే, మెయిన్ శారీ స్పెషల్ ఏంటంటే ఇది. పళ్ళు చూసామంటే రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్గా ఇలా బ్రొకెట్ బ్లౌజ్. కలర్ కొత్తగా ఉంటాయి. అంటే మీ దగ్గర ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ శారీస్ ఉన్నా ఇలాంటి కలర్స్ చూస్తే టెంప్ట్ అయి తీసుకోవాలనిపిస్తుంది. మీ దగ్గర ఉన్న కలర్స్ నేను చూపించాను అనుకోండి, ఉంది కదా అని ఫీల్ వస్తుంది. ఇలా కొత్త కలర్స్ ఉన్నప్పుడు ఇంట్లో ఎన్ని ఉన్నా మర్చిపోయి మళ్ళీ ఇంకో శారీ తీసుకుంటారు.
కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మారిపోతుండండి. వీడియోలో కలెక్షన్ రాలేదు కానీ ఆగకుండా మీకు ఎప్పుడు శారీ అవసరమైనా స్టోర్కి వచ్చారంటే ఇలాంటి మంచి కలెక్షన్స్ ఎప్పుడు స్టోర్లో అందుబాటులో ఉంటాయండి. ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటే గరిమిల్లా సిల్క్స్, కూకట్పల్లి, వివేకానంద నగర్, సుమనా హాస్పిటల్ ఆపోజిట్ అండి. Thank you for watching. Please subscribe Nagasree Diaries అండి. Thank you.